మా దూరపు బంధువు ఒకరు చనిపోయారనే వార్త మాకు తెలియగానే మేము మా కుటుంబ సభ్యులు వాళ్ళ నివాస స్థలానికి వెళ్ళడం అనేది జరిగింది. మేము ఎలా ఉన్నామో అలాగా వెళ్ళాల్సిన సందర్భం ఏర్పడింది. అంటే వ్యక్తిపై మాకు ఆ వ్యక్తిపై ఉన్నటువంటి మాకున్న అభిమానంతో మేము పుట్టిన స్థలానికి వెంటనే వెంటనే వెళ్ళడం అంటే జరిగింది. సో అక్కడ ఏంటంటే కొంతమంది అక్కడ ఒక మరణం సంభవించిన ప్రాంతం, కుటుంబ సభ్యులు రోదనలు, బంధుమిత్రులు, అక్కడ ఉన్నటువంటి సమయం అనుకోండి మీరు ప్లేస్. అయితే అలాంటి వాతావరణంలో ఒక ఇద్దరు పెద్ద మనుషులు నన్ను పక్కకు పిలిచారు. పక్కనే ఆయన చనిపోయిన వ్యక్తి ఒక మృతదేహం పక్కనే ఉంది, నేను అక్కడే నిలబడి ఉన్నాను. ఆ ఇద్దరు పెద్ద మనుషులు నన్ను పక్కకు పిలిచి మాట్లాడడం అనేది జరిగింది. నేనేమనుకున్నాను, ఆ ఇద్దరు పెద్ద మనుషులు నన్ను పిలిచి మాట్లాడుతున్నారు కదా, ఏదో అవసరం పడి ఉంటుంది, ఏదో ఒక పూల దండో లేకపోతే ఇంకా అగరబత్తులో లేకపోతే ఏదో ఒక బ్యానరో ఏదో దాని గురించి మాట్లాడతారు అనుకుంటే, వాళ్ళు పిలిచి ఆ ఇద్దరు పెద్ద మనుషులు నాతో ఏం మాట్లాడారంటే, ఏంటి ఇలా వచ్చావు ఏంటి ఇక్కడికి అంటే, ఇలా వచ్చావు ఏంటంటే, అంటే ఎలా అండి ఎలా వచ్చా నేను అని నాకు తెలియక నేను ప్రశ్నార్థకంగా వాళ్ళని అడిగాను. నేను ఏమైంది ఏం జరిగిందని అడిగితే, హెయిర్కి ప్రాపర్ హెయిర్ కట్ లేదు, తర్వాత బియర్డ్ షేపింగ్ లేదు, షర్ట్కి ఐరన్ లేదు, ఇలా వస్తారా ఎవరైనా అన్నారు. అంటే నేను చాలా ఆశ్చర్యానికి గురయ్యాను. రెండోది ఏంటంటే చనిపోయినటువంటి ఆ వ్యక్తి మాకు దూరపు బంధువే, కానీ ఈ ఇద్దరు పెద్ద మనుషులకు మాత్రం చాలా అంటే చాలా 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 దగ్గర బంధువు. దగ్గర బంధువు చనిపోయాడనేటువంటి వాళ్ళలో ఏమీ కనిపించట్లేదు, ఏమీ లేదు. మేము ఎందుకు వచ్చామంటే ఆ చనిపోయినటువంటి వ్యక్తి చాలా మంచి వ్యక్తి, మంచి వ్యక్తిత్వం కలిగిన వ్యక్తి, సమాజంలో చాలా అరుదుగా చూస్తాము. నేను చనిపోయాడని ఇంకా మేము ఎలా ఉన్నానో అలాగ రావడం అనేది జరిగింది. కానీ ఈ ఇద్దరు పెద్ద మనుషులు మాట్లాడిన దానికి నేను చాలా షాక్ అయ్యా. ఇప్పటికీ దాని నుంచి నేను బయటికి రాలేకపోతున్నాను. కానీ ఆ ఇద్దరు పెద్ద మనుషులు ఏంటంటే ఆ చావు దగ్గరకు కూడా తలకి రంగేసుకొని, మీసాలకి నూనె రాసుకొని, క్లీన్ షేవ్ చేసుకొని, ఖద్దరు చొక్కాలు వేసుకొని వచ్చి ఇలా పక్కకు పిలిచి మాట్లాడడం అనేది నేను చాలా అంటే చాలా ఆశ్చర్యానికి గురయ్యాను.